ఆదివారం కార్యక్రమం పెట్టుకునేవాడు దేవుని రాజ్యానికి వెళ్ళడం, వాడికి దేవుని యొక్క విలువ తెలియదు. మనము వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాల్లో మనము పాలు పొందకూడదు. ఒకవేళ మనం పాలు పొందితే గనక ఎక్కడో ఒక చోట నష్టము కలుగుతుంది. వాడు ఎలా నష్టపోతారు? బెస్ట్ ఎగ్జాంపుల్ వెనుకున్న ఇల్లే, ఈ బిల్డింగ్కి వెనుకున్న ఇల్లే. వెరీ స్ట్రాంగ్, మంచి ఆత్మీయురాలు. హోసన్నా మినిస్ట్రీస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఈ ఊళ్ళో ఈవిడే. ప్రారంభం నాకు తెలుసు, ఇంటి పునాది నాకు తెలుసు. ఇంటి పునాది వేసినప్పుడు నేను వచ్చాను, ఇల్లు గుమ్మాలు నిలిపినప్పుడు వచ్చాను. ఇంటి గృహప్రవేశానికి మా నాన్నగారు రమ్మంటే ఆదివారం అమ్మ నేను రానన్నారు అంతే. నన్ను వెళ్ళమన్నారు, ఫీల్ అవుతారు కాబట్టి వెళ్ళవయ్యా నువ్వు వెళ్ళు కనిపించరా అన్నారు. అయిన తర్వాత వచ్చాము, ఆరాధన అయిన తర్వాత. లేటరాన్ పరిస్థితి ఇది. ఈ ఇల్లే ఉదాహరణ, నేనే సాక్ష్యం, దేవుడు సాక్ష్యం. ఆదివారం వద్దమ్మా అని చెప్పారు మా నాన్నగారు, దానికి నేనే సాక్ష్యం. మేముండగానే వచ్చారు భార్య భర్తలు ఇద్దరు. వరలక్ష్మి గారు, ఆమె దైవజనుని మాట వినలేదు. ఇప్పుడు ఈ ఊళ్ళో ఉంది ఆవిడ. ఎంత స్ట్రాంగ్గా ఎంతో శృంగారించి కట్టుకున్నారంటే ఆ రోజుల్లో నాకు తెలుసు, కట్టినప్పుడల్లా మా నాన్నగారు తీసుకొచ్చి ప్రార్థన చేయించేవారు. ఇక్కడ మా నాన్నగారికి ఉన్న అలవాటు ఏంటంటే గృహం కట్టేటప్పుడు ఆయా సమయాల్లో వెళ్ళి ఎంతవరకు వచ్చింది అని ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఎంతగా ప్రార్థన చేసిన తర్వాత ఆదివారం పెట్టింది. వచ్చేవాళ్ళు వస్తారమ్మా, ఆదివారం వద్దు అన్నారు మా నాన్నగారు. ఆయన నీ మాట నాకు లెక్క ఏంటి అని ఆదివారం పెట్టుకుంది. మా నాన్నగారు కరకండిగా చెప్పారు, నేను రాను అన్నారంతే. కానీ అక్కడ మరి సంఘస్థురాలు, ముఖ్యురాలు, కుటుంబం అంతా విశ్వాసులు కాబట్టి మా నాన్నగారు అయిన తర్వాత నీవు ఒక్కడో మాత్రం వెళ్ళి కనిపించరా, ఇంకెవ్వరు రాలేదు మా ఇంట్లో, నేను వచ్చాను, కనిపించాను, భోజనం చేశాను. ఇప్పుడు పరిస్థితి ఏంటి? అమ్ముకొని వెళ్ళిపోయిన పరిస్థితి. సొంత ఇల్లు కుమారదేవంలో కూడా ఉంది ఈ టీచర్ అమ్మగారు వాళ్ళకి, అక్కడ కూడా ఉండలేని పరిస్థితి. This is a warning for us. ఆదివారంలో దేవుడు పరిశుద్ధపరిచిన రోజు, ప్రతిష్ఠిత దినము, దేవుడే విశ్రాంతి తీసుకున్న రోజు, అన్నిటికంటే ప్రాముఖ్యంగా ప్రభువును ఆరాధించేటి రోజు, దేవాది దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించే రోజు. ఈ దినాన్ని ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నారంటే నీతోనే కాదు నాతో కూడా మాట్లాడుతున్నారు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలుల చేష్టలను సహించాను, ఈ వేసవికాలం అంతటిలో కూడా మీ చేష్టలు కూడా సహించాను. ఇక నుంచి క్వశ్చన్ మార్క్ అనమాట. సహిస్తారా లేదా అన్నది అది ఎవరికి వారే క్వశ్చన్ మార్కు, అది దేవుని చేతిలో ఉంది. కారణం ఒక వాక్యం ఉందండి, ఎవని కరుణింతునో వానినే కరుణింతును, ఎవని ఎడల జాలి గొందునో వారి ఎడలనే జాలి చూపుదును. కరుణించు దేవుని వల్లనే ఒక వాక్యం ఉందండి. ఏముందండి? కరుణించి దేవుని వల్లనే. కనుక దేవుని సన్నిధిని అలక్ష్యము చేసినందుకు, దేవుని సన్నిధికి మన బిడ్డలను తోడుకుని రానందుకు ప్రభువు దగ్గర మనము క్షమాపణ అడగాలి. Otherwise we are accountable. దేవునికి లెక్క అప్ప చెప్పవలసిన వారముగా ఉన్నాము. ఆదాం మొదలుకొని ఈనాటి వరకు భూమి మీద పుట్టిన వారందరూ కూడా సింహాసనం ఎదుట నిలువబడతారు, లెక్క అప్పచెప్పాలి. అక్కడ ఉన్న అబ్రహాము గారైనా దావీదుగైనా ఎవరైనా సరే నిలబడి లెక్క అప్పచెప్పాలి. మనము కూడా లెక్క అప్పచెప్పాలి.